మేలు మేలు ఈ మెలుత చందములు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి. మేలు మేలు ఈ మెలుత చందములు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి, పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి. తరుణి నిన్ను కడు తగులగనాడి తిరమగువావులు తెలిపిని, తరుణి నిన్ను కడు తగులగనాడి తిరమగువావులు తెలిపిని. గరిమల నిను తమ కంబులనేచి పొరుగున నిన్నటి పొందో కాని, గరిమల నిను తమ కంబులు నేచి పొరుగున నిన్నటి పొందో కాని, పొరుగున నిన్నటి పొందో కాని. మేలు మేలు ఈ మెలుత చందములు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి. చనవులు సేసుక సరికూచుండి ననుపులు మిగులగ నవ్విని, చనవులు సేసుక సరికూచుండి ననుపులు మిగులగ నవ్విని. మనసు కరుంగగ మర్మములంటి తనియదిదెంతటి తగులో కాని, మనసు కరుంగగ మర్మములంటి తనియదిదెంతటి తగులో కాని, తనియదిదెంతటి తగులో కాని. మేలు మేలు ఈ మెలుత చందములు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి. కొలువులు సేయుచు కుచముల నొరసి సలిగెతో సేసలు చల్లిని, కొలువులు సేయుచు కుచముల నొరసి సలిగెతో సేసలు చల్లిని. ఎలమిని శ్రీ వెంకటేశ నన్నేలితివి ఇలా నిను దానె పుడెనసినో కాని, ఎలమిని శ్రీ వెంకటేశ నన్నేలితివి ఇలా నిను దానె పుడెనసినో కాని, ఇలా నిను దానె కాని. మేలు మేలు ఈ మెలుత చందములు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి. మేలు మేలు ఈ మెలుత చందములు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి, నీకు పోలికలొకటై పొదలి.